నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో ఎడపల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. లయన్స్ క్లబ్ కు చెందిన ప్రత్యేక వాహనంలో గ్రామంలోని నూట పదిహేను మందికి మోతెబిందు నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఇందులో ఇరవై రెండు మందికి మోతెబిందు ఉన్నట్లు నిర్ధారించి బోధన్ లయన్స్ క్లబ్ కంటి ఆసుపత్రికి పంపారు. యాభై ఐదు మందికి మధుమేహ నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రీజనల్ చైర్పర్సన్ కరటూరి సూర్యనారాయణ, లయన్స్ క్లబ్ అధ్యక్షులు పుష్పలత, ప్రతినిధులు మెర్సీ, గంగారెడ్డి, మనోజ్, శంకర్, గ్రామస్తులు చిలుక నారాయణ, జింక రాజేశం తదితరులు ఉన్నారు.
అంటే ఎడమ కన్ను ఆపరేషన్ చేయించుకోవాలి, మోతిబిందు ఉంది. ఆ, కుడి కన్ను ఆపరేషన్ అయిపోయింది. కన్ను మూసుకో చేద్దాం. కన్ను మూసుకో. చెప్పు, అయితే మీకు ఇక్కడ నుంచి పైకి వచ్చింది. ఇక్కడ ఇది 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 ఇప్పుడు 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 ఇది ఈ కన్ను మూసుకో. ఇప్పుడు చెప్పు, కనబడుతుంది అది? ఇది ఇది ఉందా? తీసి.
ఆమె రాసిమంటుంది, వాళ్ళు నమ్ముతలేరట ఇంటికాడ.
ఆమె రాసిమంటుంది. ఇక నువ్వు చెప్పినట్టు నేను విన్నానా కదా?
అంటే ఎంతున్నా అని చెప్పు, రాసి రాసిన.
ఆ, సరే సరే, ఇది పట్టుకో.
రెండు వందల నలభై.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఎడపల్లి ఆధ్వర్యంలో లయన్స్ ఐ హాస్పిటల్ బోధన్ వారి మొబైల్ వ్యాన్ సహకారంతో మరి ఈరోజు జానకపేట గ్రామంలో I testing మరియు డయాబెటిక్ టెస్టింగ్ కూడా చేయడం జరుగుతుంది. గ్రామస్తులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచు, మరి మా ఎడపల్లి మండలంలో ప్రతి గ్రామం కూడా చేయడం జరిగింది. ఇంకో రెండు మూడు గ్రామాలు తప్పించి ప్రతి గ్రామంలో మీ మోతుబిందు కార్యక్రమాల మీద మొత్తం మోటివేషన్ చేసి ఒక క్యాంపులు నిర్వహించి మొత్తం మండలం మొత్తం చేయాలనే సదుద్దేశంతో ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ బోధన్ వారి సహకారంతో, వ్యాన్ సహకారంతో దీన్ని చేయడం జరుగుతుంది. ఈ వ్యాన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం ఆ హాస్పిటల్ పోకుండా మొత్తం ఈ మొబైల్ వ్యాన్లో దాదాపు రమారమి కోటి రూపాయల ఖర్చుతో దీన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ బోధన్ వారి సహకారంతో దీన్ని నిర్వర్తించడం జరుగుతుంది. I screening కానివ్వండి, మన మామూలు గ్లాసెస్ కానీ ప్రతి చెకింగ్ కూడా దీంట్లో ప్రత్యేకమైన వసతులతోని ఏసీ ఏసీ హాల్ మొత్తం ఇది దీంతో నిర్వర్తించడం జరుగుతుంది. ఇటు అవకాశాన్ని సద్వినియోగపరచుకుంగా కోరుతున్నాం. జై జయలలిత.